తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో దేశ విభజన భయానక రోజు స్థానిక పుష్కర్ ఘాట్ నందు ఫోటో ఎగ్జిబిషన్ నిర్వహించారు. ఈ ఎగ్జిబిషన్ కి ఎమ్మెల్సీ సోము వీర్రాజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. దేశ విభజన కాలం నాటి ఎందరో దేశభక్తులు, మహనీయులు, స్వాతంత్ర సమరయోధులు ఎదుర్కొన్న దుర్భరమైన పరిస్థితులను వివరిస్తూ ఏర్పాటు చేసిన విభజన కా విభీషక్ దివస్ కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ప్రదర్శనను ప్రారంభించిన శాసనమండలి సభ్యులు సోము వీర్రాజు. సోము వీర్రాజు మాట్లాడుతూ ఆగస్టు పద్నాలుగు అనేది ఒక కాలరాత్రి విద్రోహ దినంగా బీజేపీ భావిస్తున్నాం. స్వతంత్ర సమర యోధులను ఏ విధంగా గుర్తు చేసుకుంటున్నామో, విభజన రోజు జరిగిన కాలరాత్రిన జరిగిన లక్షలాది మంది చనిపోవడం విద్వేషమైన కార్యక్రమం. చనిపోయిన లక్షలాది ప్రజలను గుర్తించి తెలియజేయాలన్నదే బీజేపీ ఉద్దేశం.
భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఆగస్టు పద్నాలుగు విభజన జరిగిన దేశ విభజన జరిగినటువంటి రోజు. ఇది ఒక భయానకమైనటువంటి కాళరాత్రి. మనం ఆగస్టు పదిహేను కార్యక్రమాన్ని చాలా ఘనంగా మన దేశం యొక్క స్వతంత్రం వచ్చినటువంటి రోజుగా మనం జరుపుకుంటూ ఉంటాం. కానీ ఆగస్టు పద్నాలుగు అనేది ఒక కాళరాత్రి, దేశం విభజన జరిగినటువంటి రోజు, ఒక విద్రోహ దినం. ఈరోజు ఒక విద్రోహ దినంగా భావిస్తూ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉంది. ఈ విద్రోహ దినం విభజన జరిగిన దేశ దేశ విభజన జరిగిన సందర్భంలో జరిగినటువంటి అరాచకృత్యాలు, పది లక్షల మంది మరణాలు జరిగినటువంటి రోజు, అనేక మంది ప్రాణాలు కోల్పోయి రెండు దేశాలు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు శవాలు ట్రైన్స్లో రావడం, మహిళల్ని మానభంగం చేయడం, ఇవి మరిచిపోలేనటువంటి రోజులు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి కుతంత్రమైనటువంటి ఆలోచనలతో ఇప్పటి వరకు విజయం సాధిస్తున్నారో, ఆ విజయాలకి వ్యతిరేకంగా వారి మనస్తత్వాన్ని, అపోజిషన్ లీడర్ యొక్క మనస్తత్వాన్ని ప్రజలు అర్థం చేసుకుని ఈవేళ కూటమి విజయానికి కారకులైనటువంటి పులివెందుల యొక్క ప్రజల్ని భారతీయ జనతా పార్టీ తరఫున అభినందిస్తున్నారు. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా చాలా గోల్మాల్ చేశాడు. దొంగ ఓట్లను తయారు చేసి తిరుపతి బై ఎలక్షన్లో వేశాడు. దొంగ ఓటర్లను తయారు చేసి బద్వేలు యొక్క ఎలక్షన్లో వేయడం జరిగింది. కార్డులు తయారు చేశాడు. ఇప్పుడు ఏదో చాలామంది చెప్తున్నారు కుట్రలు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ కూడా అలవాట్లు ఉన్నాయి. గతంలో ఆయన యొక్క పరిపాలనలో అనేక బై ఎలక్షన్లో ఆయన ఏ విధంగా ప్రవర్తించాడు అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఫలితాల మీద మాట్లాడే నైతిక హక్కు లేదని భారతీయ జనతా పార్టీ తరఫున నేను తెలియజేస్తున్నాను.